స్టేషన్ పరిధిలోని స్టేట్ ఎఫ్ఎస్ఎల్ బిల్డింగ్ లో మనకి సుమారు టెన్ టెన్ థర్టీ ప్రాంతంలో చిన్న స్మోక్ రావడం గమనించారు. అర్లీగా వచ్చినటువంటి ఆఫీస్ బాయ్ ఆయన అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వగా local police and fire engines అన్ని కూడా ఇమీడియట్ గా రీచ్ అవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ లో ఈ స్మోక్ రావడం స్టార్ట్ అయింది. Later on it has spread to
మాట్లాడేది వినిపిస్తలేదు.
This is the preliminary information and supposedly uh, short circuit. That is what we suspect. No, it is there is no uh, scientific uh, basis as of now. Okay, that's all. ఇంకా తెలీదు, చూడాలి.
మేడం గారు, కేసులకు సంబంధించిన ఆధారాలన్నీ, సాక్ష్యాలన్నీ ఇక్కడే ఉంటాయి కదా, అదేమన్నా సేఫ్ గా ఉన్నట్టు ఏమైనా గుర్తించారా మేడం?
మొత్తం అంతా తగ్గిన తర్వాత కానీ we can say.
అంటే ఇంకా మంటలు ఉన్నాయా మేడం అదుపులోకి వచ్చాయి?
మంటలు లేవు, it's only slow combustion అవుతుంది.
మేడం, ప్రమాదం ఎలా జరిగింది అనేది మన అంచనా వేస్తాం.
Probably short circuit.
Madam, అప్పుడు ఎంతమంది సిబ్బంది ఉండే మేడం లోపల?
సిబ్బంది ఎవరు లేరు. There is no person, there was no person. ఒక్క ఆఫీస్ బాయ్ చూసిన అతనే కొంచెం ఆయన ఇనీషియల్ గానే ఫైర్ ఎక్స్టింగ్విషర్ యూజ్ చేసి అది తగ్గించడానికి ట్రై చేశాడు. కానీ ఆ, ఆయనకు కూడా కొంచెం అస్వస్థతకు లోనై he also was admitted in hospital. ఇంకా అప్పటికి ఆఫీస్ ఓపెన్ అవ్వలేదు కాబట్టి there are hardly three four people. వాళ్ళందరూ ఇమీడియట్ గా బయటికి ఇవాక్యువేట్ అయిపోయారు.
మేడం, ఈ కార్యాలయం అంతా ఎవరి ఆధీనంలో పనిచేస్తుంది?
Police department, yes.
ప్రతి కేసు
ప్రతి శనివారం మన ఖైరతాబాద్ జోన్లో ఏదో జరుగుతుంది మేడం. ఇది మూడో శనివారంలో ఇది జరిగింది.
ఇంకా అట్లా అనుకుంటే రోజు ఏదో ఒకటి జరుగుతుంది కానీ things happen, they are all accidents. We can't have a pattern.